Hi everyone, welcome to R K Properties. ఈరోజు మనకు గండి మైసమ్మలో ఆరు వందల గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి రావడం జరిగిందండి. Ganddimaisamma సర్కిల్ నుండి just one and half kilometre దూరంలో డిస్టెన్స్లో మనకు ఈ ఆరు వందల గజాల ప్లాట్ మనకు సేల్ సేల్కి రావడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకు ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు forty Feet Road అండి, West Faceing property. మనకి ప్లాట్ వచ్చేసి Outer Ring Road లోపలనే ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు హైవే రోడ్ నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ఈ ప్లాట్ వచ్చేసి లొకేటెడ్ అయి ఉందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు వెంచర్లో ఉందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు మనకు హైవే రోడ్ నుంచి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ ప్లాట్ ఉంటుంది. West facing property. Plot number వచ్చేసి మనకు థర్టీన్ అండి, పదమూడు నెంబర్ అండి. ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు Forty Feet Road అండి. మనకు చూస్తున్నారు కదా, మే ప్లాట్ సైజ్ వచ్చేసి మనకు సిక్స్టీ ఇంటూ నైంటీ అండి. రోడ్ సైడ్ వచ్చేసి అరవై ఫీట్లు అండి, లోపలికి వచ్చి నైంటీ ఫీట్ అండి. ఇక్కడ నుంచి మనకు ప్లాట్ సైజ్ లోపలికి ఉంటుంది, లోపలికి బయటకు వచ్చేసి మనకు నైంటీ ఫీట్ అండి. మనకు పక్కన మనకు పార్క్ ఏరియా కూడా వస్తుందండి. మనకు ఆరు వందల గజాలు ఓపెన్ ప్లాట్ మనకు సేల్కి రావడం జరిగింది గండి మైసమ్మలో. LRS టోకెన్ పేమెంట్ చేయడం జరిగిందండి, థౌసండ్ రూపీస్ పే చేయడం జరిగిందండి. టోటల్ Residential Area లో మనకు ఈ ప్లాట్ అనేది మనకు సేల్కి రావడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మొత్తం త్రీ ఫ్లోర్ బిల్డింగ్స్ కూడా మనకు ఉన్న అపార్ట్మెంట్స్ కూడా ఏరియాలో ఉన్నాయి. మొత్తము మనకు per Square Yard వచ్చేసి మనకు థర్టీ సెవెన్ థౌసండ్ చెప్తున్నారండి, ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. ప్రైస్ వచ్చేసి మనకు Negotiable ఉంటుందండి. మనకు ఆపోజిట్లో కూడా మనకు త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉన్నాయండి. మొత్తం Residential Area లో మనకు మనకు గండి మైసమ్మలో ఈ ప్లాట్ అనేది మనకు సేల్కి రావడం జరిగిందండి. ప్రైమ్ లొకేషన్ అండి, మొత్తం Residential Area లో. మనకు పక్కన వచ్చేసి మనకు పార్క్ ఉండడం జరుగుతుందండి. మొత్తం మంచి ఏరియా, Residential Area లో మనకి ఈ ప్లాట్ అనేది సేల్కి రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ వచ్చి Negotiable. Thank you.